హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నాటుకోడి పలావ్ చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన రెసిపీ చూపిస్తానండి. నేను 3/4 కేజీ నాటుకోడి కొట్టించుకొచ్చారండి. దానికి ఏం చేశానంటే పసుపు, కొంచెం ఉప్పు, కారం లైట్గా కలిపి పెట్టానండి. ముక్కలకి ఒక గంట కలిపి నానబెట్టేశానండి. ఒక ఉల్లిపాయ, అల్లం, ఇది కొబ్బరి, గసగసాలు అండి పేస్ట్ వేసి పెట్టాను. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడరు, కొత్తిమీర, నూనె, ఆముదము, అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రాసెస్ చూపిస్తానండి నేను. దానికి నాటుకోడికి ముందు ఫస్ట్ కూర ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒక ఉల్లిపాయ వేస్తున్నా, కొబ్బరి గసగసాల పేస్టు, ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు. ఆల్రెడీ నేను సాల్ట్ కొంచెం కలిపాను కాబట్టి రుచికి తగ్గట్టు ఉప్పు, రుచికి తగ్గట్టు కారం, పసుపు, ధనియాల పౌడరు, ఇది చెక్క, లవంగాలు, ధనియాలు వేయించి చేసుకున్న పొడి అండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఆయిల్ వేస్తున్నా, కొద్దిగా వేస్తున్నా అండి, చిన్న గిన్నె. ఆముదము నాటుకోడికి ఖచ్చితంగా వేస్తానండి నేను. నీసు వాసన లేకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. కొంచెమేనండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకుందామండి. ఒక చిన్న గిద్ద గ్లాస్ వేసి నీళ్ళు 4 విజిల్లు రానిచ్చుకుంటే సరిపోతుందండి. నీళ్ళు వేస్తున్నానండి. ఈ గిద్ద గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. నేను కొలతకు తీసుకున్న బియ్యానికి తీసుకున్న కొలతకే ఆ నీళ్ళే తీసుకున్నానండి, విడిగా తీసుకోలేదు. నాకు కరెక్ట్గా సరిపోతాయండి నీళ్ళు. ఇప్పుడు 4 విజిల్లు రానిద్దామండి. ఇదిగోండి, నాటుకోడి కలిపి పెట్టుకున్నాం కదండి మనము కోడి పలావుకి. అమ్మ 4 విజిల్లు వస్తే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టుకున్న 4 విజిల్లు వస్తే సరిపోతుందండి. కుక్కర్ పెట్టానండి. పలావుకి ఆయిల్ వేసుకున్నానండి. సరిపడా ఆయిల్ వేసేసుకున్నా, కాగుతుందండి. బియ్యం అండి, నేను అర కేజీ బియ్యం తీసుకున్నానండి. 3/4 కేజీ చికెన్కి అర కేజీ బియ్యం తీసుకున్నా. మా ఇంట్లో అన్నం వండుకునే బియ్యమేనండి, నేను వేరే బియ్యం ఏం తీసుకోలేదు. నాకు ఈ పలావ్ ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. బియ్యం ఒక గంట ముందు నానబెట్టుకున్నా. ఉల్లిపాయలు అండి, ఒక 10, 11 ఉల్లిపాయలు తీసుకున్నా. ఉల్లిపాయల టేస్ట్ బాగుంటుందండి. పసుపు, ధనియాల పొడి, ఉప్పు, ఒక నిమ్మకాయ పిండి పోసుకున్నానండి. ఓల్ గరం మసాలా అండి, అంత అందరికీ తెలిసిందే, గరం మసాలా వేసుకున్నాను. 2 పచ్చిమిరకాయల బదులు 2 ఎండుమిరకాయలు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి, కొత్తిమీర అండి. చేసే ప్రాసెస్ చూపిద్దామండి.
గరం మసాలా మొత్తం వేసేస్తున్నానండి. ఆయిల్ కాగింది. ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు వేస్తున్నా. ఎండు మిరపకాయలు వేస్తున్నానండి. ఎండు మిరపకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి పలావ్లోకి. కొద్దిగా వేగనిద్దామండి ఇది. కొంచెం వేగిపోయినాయి, ఎక్కువ వేగనక్కర్లేదండి, మళ్ళీ బియ్యంతో వేగుతాయండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. పసుపు, ఉప్పు కూడా వేసేస్తున్నా, రుచికి తగ్గట్టు ఉప్పు అండి. అల్లం వెల్లుల్లి కొంచెం వేగనిచ్చి బియ్యం పోద్దామండి. అండి వేగిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు బియ్యం అన్ని నీళ్లు లేకుండా వడకట్టి పెట్టుకున్నానండి. ఇది ఇందులో పోసేసి బాగా వేపుకుందామండి బియ్యము. బియ్యాన్ని నూనెతోటి బాగా ఎర్రగా వేపుకుందామండి. చిన్న మంట మీద ఇరిగిపోకుండా వేపుకుందామండి. ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుందాం, మసాలా పట్టేంత వరకు. ఆయిల్లో బాగా వేగిపోయిందండి బియ్యము. ఆ తర్వాత నేను ధనియాల పొడి వేసేసుకున్నానండి. కొత్తిమీర వేస్తున్నా. బాగా వేపుకోవాలండి బియ్యాన్ని మాత్రం బాగా వేపుకోవాలండి. ఇదిగోండి ఈ చెంబు అర కేజీ చెంబు అండి. ఇది అర కేజీ బియ్యం తీసుకున్నా. దీంతో 2 నీళ్లు తీసుకున్నానండి. ఈ చెంబుతో 2 నీళ్ళు తీసుకున్నా. కరెక్ట్ ప్రాసెస్ ఇదేనండి. ధనియాల పొడి వేసినాక ఒక్క నిమిషం అట్లా తిప్పేసుకొని నీళ్లు తెరలాలండి. నీళ్లు పెట్టుకున్నా, నీళ్లు తెరులుతున్నాయి. ఆ నీళ్ళు పోసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. తొందరగా ప్రాసెస్ అవుతుందండి. మనకి ప్రాసెస్ కూడా తొందరగా అవుతుంది. అడుగు అంటకుండా బియ్యం బాగా తిప్పుకోండి. అడుగు పట్టకుండా మీడియంలో మంట పెట్టేసుకుంటే సరిపోతుందండి. మీడియంలో మంట పెట్టేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు పోస్తున్నానండి. 1కి 2 తీసుకున్నానండి నేను. ఎసురు పోస్తున్నానండి. ఇది సగం ఉడకనిచ్చి తర్వాత నాటుకోడి వేద్దామండి. సగం అన్నం ఉడకనిద్దామండి. ఇదిగోండి, వెయిట్ పెట్టకుండా ఊరక పైకి అట్లా పెట్టేశానండి. ఇలా సగం ఉడికిపోవాలండి అన్నము. ఉడికిన తర్వాత మనము కుక్కర్లో 4 విజిల్ రానిచ్చాం కదండి, దాన్ని ఇలా పోసేసుకుందామండి. ఇలా వేసుకుంటే అన్నం చప్పగా ఉండదు, ముక్క చప్పగా ఉండదండి. నిమ్మకాయ అండి, ఒక మన పిండి పెట్టుకున్న నిమ్మకాయ నెయ్యి అండి, కంపల్సరీగా నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఒకే ఒక విజిల్ రానిద్దామండి. అంత కలుపుకొని ఒక విజిల్ రానిద్దామండి. ఇట్లా అంతా కలిపి కలిపి పెట్టుకుందామండి. చూడండి, కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. చిన్న మంట మీద అండి. మా కుక్కరు ఒక విజిల్కే అన్నం వచ్చేసిద్దండి. అది చెప్తున్నానండి నేను. కుక్కర్ విజిల్ని మీ కుక్కర్లను బట్టి అన్నం వండుకోండి. ఎన్ని విజిల్లు వస్తే ఈ కుక్కర్ మేము వట్టిన పెట్టినా ఒకే ఒక విజిల్కి అన్నం అయిపోయిద్దండి మాది. చిన్న మంట మీద పెట్టేసానండి. మూత పెట్టేస్తాను. ఇంకా అడుగు మాడిపోకుండా ఉండడానికి ముందుగానే నేను మూత పెట్టనండి, వెయిట్ పెట్టను. మూత పెట్టేస్తా, వెయిట్ పెట్టను. కొంచెం మగ్గిపోయిన తర్వాత మూత తర్వాత పెడతానండి. ఒక విజిల్ వచ్చిందండి. ఈ కుక్కర్ ఏమైందంటండి, చిన్న మంట మీద వండుకోవాలండి. పెద్ద మంట పెడితే అడుగు మారుతుంది. పావు గంట పట్టిందండి నాకు, ఒక విజిల్కే అయిపోయిందండి. చికెన్ కూడా నాటుకోడి 1 కేజీ ఉండేది కొట్టించుకొచ్చారండి. అందుకు చెప్పి నాలుగు విజిల్కి అయిపోయింది. ఇది ఒక విజిల్, 5 విజిల్కి నాకు కూర మెత్తగా ఉడికిపోయిందండి. కోడిని బట్టి కూడా విజిల్ రానిచ్చుకోవాలండి. కొంచెం 2 కేజీలు అట్లా ముదురు కోడి అయితే కనుక నా ఒక 7-8 విజిల్ రావాలండి. నేనైతే 4 విజిల్కే నాకు అయిపోయింది. 5 విజిల్కి మొత్తం కూర మొత్తం సెట్ అయిపోయిందండి. చూడండి, పొడి పొడిగా అన్నం వచ్చేసింది. ఒక్క విజిల్కే అన్నం సూపర్గా వచ్చిందండి. టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్ కొంచెం లేట్ అయినా నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, చాలా టేస్ట్ కుదురుతుంది. పొడి పొడిగా వచ్చేసింది చూడండి. కరెక్ట్గా ఎసురు కూడా 1కి 2 పోసానండి నీళ్ళు, బాగా కరెక్ట్గా వచ్చింది. గోంగూర అండి, దీని కాంబినేషన్ ఇది ఉంటే చాలండి, బాగుంటుంది. రైతా అండి, పెరుగు రైతా, గోంగూర, చప్పదనం లేకుండా పలావు, నాటుకోడి పలావు సూపర్గా ఉంటుందండి. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి ట్రై చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.